నమస్తే అండి. రెండు రోజుల్లో మనందరికీ ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణాష్టమి పండుగను చేసుకోబోతున్నాం. అయితే అసలు ఈ జగద్గురు కథ మన వరకు ఎలా వచ్చిందో, శ్రీకృష్ణుడి చరిత్రలోని కొన్ని ఆసక్తికరమైన విశేషాలు సద్గురు శ్రీ శివానందమూర్తి గురువుగారు రాసిన శ్రీకృష్ణ చరిత్ర అనే వ్యాసం విని తెలుసుకుందాం. శ్రీకృష్ణ చరిత్ర. ఆ కాలంలో మన దేశ చరిత్ర ఎలా ఉంది? శ్రీకృష్ణ నిర్యాణం క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలకు ముందు జరిగింది. అంటే క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరం. ఇంకా ఖచ్చితంగా లెక్కగట్టి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్క పెట్టుకుంటూ పోతే ఫిబ్రవరి నెల సోమవారం వచ్చింది. అది జ్యోతిష్య శాస్త్రపు లెక్క. ప్రమాదవశాత్తు యాదృచ్ఛికంగా జరిగిందే. అప్పుడు మనం ముహూర్తం ఏమీ పెట్టుకోలేదు. మూడు వేల నూట రెండవ సంవత్సరం ఫిబ్రవరి సోమవారం, అశ్విని నక్షత్రం, ఎనిమిది గ్రహాలు మేషరాశిలో ప్రవేశించాయి. తొమ్మిదవ గ్రహం రాహు దూరంగా ఉంది. అశ్విని నక్షత్రం ప్రారంభమైంది. పెద్ద ఉప్పెన రావడానికి ఇంకా ఇరవై నాలుగు గంటల సమయం ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు తన నూట ఇరవై ఐదు సంవత్సరాల ఐదు రోజులకు శరీరాన్ని వదిలిపెట్టారు. వృద్ధాప్యం వచ్చింది. అయినా ఆయనకు మనలాగా వృద్ధాప్యం వలన అనారోగ్యాలు, జబ్బులు లేవు. ఎందుకంటే ఆయన భగవంతుడు. అయితే మానవ శరీరంలో అవతరించాడు కాబట్టి శరీరానికి వృద్ధాప్యం మాత్రం వచ్చింది. వెళ్ళిపోయేటప్పుడు తనను అత్యంత ప్రేమాస్పదంగా చూసుకునేటువంటి అష్టమహిషి మణులకు చెప్పనే లేదు. మిగతా భార్యలకు చెప్పలేదు. వెళ్ళొస్తాను అని పెద్దవాళ్ల అనుమతి ఎవరిదీ పొందలేదు. వెళ్ళిపోయినాడు. ఒక కీకారణ్యంలో రెండు రోజుల పాటు పాదరక్షకులు లేకుండా తిరిగినాడు. పాదాలకు ముళ్ళు గుచ్చుకొని రక్తసిక్తమైనాయి. బట్టలు చినిగిపోయాయి. అలా తిరిగాడు. ఏదో బోయవాడు బాణం వేశాడని చెబుతారు. వైకుంఠం నుంచి తేజస్సు ఒకటి కనపడింది. తన తేజస్సును వైకుంఠానికి పంపించి దేహాన్ని వదిలిపెట్టాడు. ఇదంతా జరిగేటప్పటికీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అతడు భగవంతుడని కొందరు, కాదని కొందరు వాదించుకుంటున్నారు. dwaraka లో యదు, వృష్టి, భోగక, అంధక మొదలైన వంశాల వాళ్ళు ఆయన వలన ఉపకారం పొందారు. జరాసంధాదుల నుంచి, ఇతర రాక్షసుల నుంచి dwaraka ను, ప్రజలను రక్షించాడు. అవన్నీ చూసిన వృద్ధతరం వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. కొంతమంది పోయినారు. తరువాత యువకులు వచ్చారు. వాళ్ళు బాగానే ఉన్నారు. తరువాత మూడవ తరం వచ్చింది. అంతే, యువకులు ఏదో పెద్ద విప్లవ భావాలతో కూడిన వాళ్ళుగా ఆయన కాలంలోనే పుట్టారు.
అటువంటి వాళ్ళు ఆయనను భగవంతుడని ఒప్పుకోలేదు. ఆయన యొక్క లీలలు, చరిత్ర ఎవరూ చూడలేదు. ఆయన పట్ల తిరస్కార భావంతోటే ఉన్నారు కొంతమంది. ఆయన చుట్టూ ఉండే వాతావరణము, ఆ పట్టణము, ఆ ప్రజలు, ఆ మూర్ఖత్వం లాంటివన్నీ చూసి చివరి రోజుల్లో మునులు ఆయన దర్శనానికి రావటం మానేశారు. చివరకు కొంతమంది మహర్షులు, బ్రహ్మర్షులు ఆయన దర్శనం కోసం ఊరికి వస్తే ఆ కుర్రవాళ్ళు వాళ్లను గేలి చేసి శాపం పొందారు. ఇదంతా చరిత్రలో శాశ్వతంగా ఉన్నదే, గొప్పవాళ్ల చేత వ్యాఖ్యానం చేయబడిన విషయమే, వేరే వివరంగా చెప్పనక్కర్లేదు. అంటే ఇదంతా కాలం ప్రభావం, కలి యొక్క లక్షణం. అప్పుడే కలి ప్రవేశిస్తున్నది. ఈ కలి ప్రభావం చేత ధర్మం నశిస్తున్నది. ఆయన ఏ ధర్మాన్నైతే పునరుద్ధరించాడో ఆ ధర్మంలో ఉన్నవాళ్ళు, ధర్మాన్ని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ధర్మావలంబనలో ఉన్నారు. ధర్మ జిజ్ఞాసే లేని వాళ్ళు, ఏ ధర్మాన్ని తెలుసుకోవాలనే కోరిక జిజ్ఞాస లేని వాళ్ళు అధర్మంలోనే ఉండిపోయినారు. ఆసియా ఖండం అంతా కూడా యాభై ఎనిమిది రాజ్యాలతో కూడుకొని రష్యా దాకా, మధ్య ఆసియా, ఇరాక్, ఇరాన్, మధ్యధరా సముద్రం దాకా, యారపు ఖండం దాకా వ్యాపించి ఉంది ఆనాడు. దక్షిణ భారతదేశంలో సింహళం దాకా కొంత భాగంలో మరో యాభై ఎనిమిది చిన్న చిన్న రాజ్యాలు వ్యాపించి ఉన్నవి. మహాభారత యుద్ధ ప్రభావం వలన చాలా రాజ్యాలకు రాజులే లేకుండా పోయినారు. చాలామంది రాజులు యుద్ధంలో చనిపోయారు. ఇటువంటి వాళ్ళలో వృద్ధులైన రాజులు, అనుభవజ్ఞులు ఉండటం వలన ధర్మాన్ని గురించి చెప్పగలిగిన పెద్దవాళ్ళెవరూ లేకపోయినారు. పిల్లలు తల్లుల చాటున పెరిగారు. కృష్ణుడెవరో, భారత యుద్ధం ఎలా జరిగిందో వాళ్ళలో వాళ్లే రకరకాలుగా చెప్పుకున్నారు. మహాభారతాన్ని వేదవ్యాసుడు ఇంకా రాయటం మొదలు పెట్టలేదు. కృష్ణ నిర్యాణము జరిగిన తర్వాత ఆయన మొదలుపెట్టాడు. ఇటువంటి పరిస్థితుల్లో ధర్మాన్ని పునరుద్ధరించటానికి మళ్లీ కంకణం కట్టుకున్న నాయకులు ఎవ్వరూ లేకపోయినారు. కృష్ణ నిర్యాణం జరగగానే పాండవులు పరీక్షిత్తుకు రాజ్యాభిషేకం చేసి స్వర్గారోహణం చేశారు. కొంతకాలానికి కృష్ణుడి చరిత్ర కూడా చిలవలు పలవలుగా కల్పించి ప్రచారం చేశారు. ఎవరో యాదవ వీరుడట, గొల్ల కులంలో పుట్టాడట, ఏవో పనులు కొన్ని చేశాడట, స్వపర స్త్రీ పురుష భేదం లేకుండా అవినీతిగా సంచరించాడని రకరకాలుగా ప్రచారం చేశారు.
మునిశాపం వలన పరీక్షిత్తు చనిపోతే ఆయన కొడుకు జనమేజయుడు రాజైనాడు. ధర్మ సంస్థాపనం కొంత చేసిన తర్వాత ప్రజలు అసలు విషయం అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. జన్మేజయుడు రాజ్యానికి వచ్చిన తర్వాత చరిత్రలో జరిగిన విషయాలు వాస్తవమైనవి, ధర్మం యొక్క స్వరూపాన్ని ప్రజలకు ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. ఒక కథ కూడా ప్రచారంలో ఉండేది. జన్మేజయుడు ఆస్థానంలో కొలువుతీరి ఉండగా ధర్మదేవత ఒక గోవు రూపంలో వచ్చి ఆయన ఎదుట దుఃఖిస్తూ దీనంగా నిలబడింది. దాని మూడు కాళ్ళు విరిగిపోయి ఒక్క కాలు మీద మాత్రమే నిలబడి ఉంది. ఎవరు నువ్వు అంటే ధర్మదేవతని అని దీనంగా అంది. జన్మేజయుడికి ధర్మబోధ చేసింది. తనే క్షత్రియుడినైతే ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలబెట్టి ధర్మ ప్రచారం చేస్తానని చెప్పింది. అప్పుడు జన్మేజయుడు మునుల ద్వారా పెద్దల ద్వారా ధర్మస్వరూపాన్ని తెలుసుకొని ఏ భగవత్ కథనైతే తన తండ్రి ఏడు రోజుల్లో విని ముక్తిని పొందాడో అటువంటి పుణ్యకథను, కృష్ణుడి చరిత్రను ప్రచారం చేసి ధర్మోద్ధరణ చేస్తానని చెప్తారు. అప్పుడు మళ్ళీ hindu ధర్మానికి పునర్వ్యవస్థ ఏర్పడింది. ఈ విధంగా మొత్తం నాలుగు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. క్రమంగా భారతం ప్రచారంలోకి రావటం వలన కృష్ణుడి చరిత్రకు మళ్ళీ ప్రాచుర్యం వచ్చింది. ఈయనను భగవంతుడి అవతారమే అని అన్నారు. తరువాత దానిని భాగవతంలోనూ పురాణాల్లోనూ రాశారు. కృష్ణావతార తత్వం అనే గ్రంథంలో కృష్ణుడు లీలామానుష వేషధారుడని రాస్తూ మనకు ఈ లోకంలో పరమేశ్వరుడు త్రిమూర్త్యాత్మకంగాను, విష్ణువు పరిపాలకుడుగాను, ఆయన గర్భావాసంలో పుట్టిన బ్రహ్మ సృష్టికర్తగాను, బ్రహ్మముఖంలో నుంచి వచ్చిన రుద్రుడు సంహారకర్తగాను అవుతున్నాడు. అలా త్రిమూర్తుల గురించి చెబుతూ ఈ విష్ణువు ఆది విష్ణువు కాదు, అనేక మంది విష్ణువులున్నారు. విష్ణువులందరికీ కూడా కేంద్రస్థానమైనది, సమస్త లోకములకు కేంద్రమైనది గోలోకం అనేది ఒకటి ఉన్నది. ఆ గోలోకాధిపతి అయిన విష్ణువు పేరు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ గోలోకాధిపతి అయిన కృష్ణుడి అంశ చేత వైకుంఠం పుట్టిందని చెప్పారు. అయితే గోలోకంలో ఎవరున్నారు? కృష్ణుడేమో లోకాధిపతి. అన్ని లోకములు కూడా చివరకు లయం చేసేది గోలోకంలోనే. కృష్ణుడు అందులోనే ఉంటాడు. ఇక్కడ ప్రశ్న, గోలోకానికి ఆ పేరు ఎందుకు వచ్చిందని. అక్కడ కృష్ణుడికి అత్యంత ప్రియమైన ధర్మస్వరూపమైన సమస్త ధర్మాలకు సమస్త సృష్టికి మూలమైన గోవు మూల వస్తువుగా పాలిస్తున్నది.
గోపాలనం అంటే ధర్మ పరిపాలన. గోవు అంటే ధర్మం. గోపాలకుడు అంటే దానిని తిడుతూ, గడ్డి తినకపోతే కొడుతూ పాలన చేయటం కాదు, ధర్మాన్ని పరిపాలన చేసేవాడు. కృష్ణం వందే జగద్గురుం.